వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమాన్ని మన రైతు ప్రయోగశాల నుంచి నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ స్పిరిట్, ఈ స్వాతంత్ర దినోత్సవం యొక్క ఫలాలు భవిష్యత్ తరాలకు అందాలనే ఉద్దేశంతో మన పూర్వీకులు మనకు పోరాడి సాధించిన స్వాతంత్ర్య ఫలాలను మనము అనుభవిస్తూ మన భావి తరాలకు కూడా ఈ స్వాతంత్ర్యాన్ని మన చేతుల మీదుగా అందించాలి. వారి అభివృద్ధి కోసం, దేశ అభివృద్ధి కోసం, దేశ ఎకనమీ పెంచుకోవటం కోసం, రైతు అభివృద్ధి కోసం మనం ప్రతి సంవత్సరం కూడా ఈ స్వాతంత్ర దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించుకొని భవిష్యత్తుకి ప్రణాళికలు వేసుకుంటూ దేశాభివృద్ధి కోసం మనం కృషి పడాలనేది మన సంస్థ రైతు ప్రయోగశాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇందులో పనిచేసే ప్రతి శ్రామికుడు, ప్రతి ఉద్యోగి, ప్రతి యజమాని అందరూ కూడా రైతుల యొక్క కష్ట సుఖాలని, సంవత్సరం సంవత్సరం ఎదురవుతున్న సవాళ్ళని, రైతుల ఆర్థిక ప్రగతి కోసం మనం శాయశక్తులా ప్రయత్నించి వారి ఆర్థిక అభివృద్ధి కోసం కృషి చేయాలనేది ప్రధాన ప్రధాన అంశము. దానికోసం మనం నిరంతరాయం కృషించి శాస్త్రీయ పరంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా రైతుకి మేలు చేసే కార్యక్రమాలు మన ప్రతి నిత్య కార్యక్రమంగా భావించి అంకిత భావంతో మీ శ్రమశక్తిని ధారపోసి రైతు అభ్యున్నతికి కృషి చేయాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని ప్రతి సంవత్సరం పెంచుకుంటూ ముందుకు పోవాలనే దానికోసం, ఒక స్పిరిట్ నింపటం కోసం, దేశ అభివృద్ధి కోసం మనం చేసే కార్యక్రమాలు, మనం చేసే సేవ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలనే ఉద్దేశం. ఆ స్పిరిట్ని మీకు ప్రతిరోజు గుర్తుండే విధంగా ఆ మార్గంలో మనం ప్రయాణించడం కోసం ఈ స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవటం జరుగుతుంది. ఈ స్పిరిట్ని మళ్ళా స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమం వచ్చే వరకు కూడా ఈ స్పిరిట్ని క్యారీ చేయాలి.
అందుకని అప్పటి నుంచి మేము అప్పటి నుంచి ఆయన జాబ్ కంటిన్యూగా అక్కడ. ఇప్పుడు సిటీలో వెళ్ళిపోయింది మా నాన్నగారు, మా తాతగారు వెళ్ళిపోయారు. మేమే వచ్చేస్తాం ఇక్కడ సిటీలోనే మేము ఉండాల్సి వస్తుంది ఇప్పుడు. ఆయన సంతోషంగా, ఎందుకంటే వాళ్ళు చాలా సంతోషంగా.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
జై బోలో భారత్ మాతా కీ
జై।